జిల్లా పరిషత్ చైర్మన్ స్థానం బీసీ మహిళకు రిజర్వ్ అయింది. ఈ స్థానాన్ని కైవసం చేసుకోవాలన్న యోచనలో కాంగ్రెస్ దృష్టి సారించింది. ప్రాదేశిక సభ్యురాలుగా రాజకీయ ప్రస్థానం ఆరంభించిన ఆమె దృష్టి ప్రస్తుతం జిల్లా పరిషత్ పై పడింది. ఆమె సామాజిక వర్గం జిల్లాలో అధికంగా ఉండడంతో ఇప్పటి నుండే రాజకీయ పావులు కదుపుతున్నారు. కాంగ్రెస్ అధిష్టానం వద్దకు ఆమెకు మద్దతుగా పలువురు వెళ్లి ఈ ప్రతిపాదనను పార్టీ ఎదుట పెట్టారు. పార్టీ ఏ విధంగా స్పందిస్తుందో అని ఆలోచనలో పడ్డారు జిల్లాకు చెందిన మహిళా నాయకులు.
ఇటీవల జిల్లా పరిషత్, మండల పరిషత్, సర్పంచ్ రిజర్వేషన్లను ప్రభుత్వం ప్రకటించింది. ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలను రెండు దశలలో పూర్తి చేయడానికి షెడ్యూల్ ప్రకటించారు. కాంగ్రెస్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పై ఎన్నిక నిర్వహించడానికి సిద్దమవుతుంది. రిజర్వేషన్ ప్రకటించడంతో ఆశావాహులు టికెట్ కోసం ప్రయత్నాలను మొదలుపెట్టారు. పార్టీ గుర్తింపు గుర్తులపై ఈ ఎన్నికలు జరుగుతాయి. ఇందుకోసం జిల్లాకు చెందిన మాజీ మహిళా ప్రతినిధి జిల్లా అధ్యక్ష పీఠంపై కన్నేశారు. ఆమె రాజకీయ జీవితం మండల ప్రాదేశిక సభ్యురాలుగా గెలిచి మండల పరిషత్ అధ్యక్షురాలిగా కొనసాగి చట్టసభలలో అడుగుపెట్టింది. తీరా మారిన రాజకీయ పరిణామాల దృష్ట్యా పార్టీ మారిన ప్రస్తుత కాంగ్రెస్ లో ఆమెకు ఆశించిన పదవి దక్కలేదు. రాజకీయ గాడ్ ఫాదర్ డిఎస్ శిష్యురాలిగా రాజకీయాల్లోకి వచ్చిన ఆమె చివరికి ఆయనకే పోటీ అయ్యింది. ప్రస్తుత తరుణంలో ఆమె తిరిగి కాంగ్రెస్ లో కొనసాగుతున్నా గతంలో ఉన్న ప్రాధాన్యత లభించడం లేదని ఆమె సన్నిహితులు వాపోతున్నారు. తిరిగి ఆమెకు పూర్వ పరపతి కల్పించాలంటే జిల్లా పరిషత్ చైర్మన్ గా అవకాశం కల్పించాలని ఆమె మద్దతుదారులు కోరుతున్నారు. ఆమె ఎవరో కాదు, మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలిత. మాక్లూర్ మండల ఎంపీపీగా కొనసాగిన ఆమె అప్పట్లో వచ్చిన అసెంబ్లీ ఉప ఎన్నికలలో నాటి డిచ్పల్లి నియోజకవర్గం నుండి పోటీ చేసి విజయం సాధించారు. తిరిగి జరిగిన ఎన్నికలలో సైతం అదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించింది. వైఎస్ మరణ అనంతరం పార్టీ డిఎస్ ను కాదని ఆకుల లలితకు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టింది. అలా కొనసాగుతున్న సమయంలో అసెంబ్లీ, మండలిలో కాంగ్రెస్ కు అనుకున్న మెజార్టీ సభ్యులు లేకపోవడంతో బీఆర్ఎస్ లో విలీనమయ్యారు. బీఆర్ఎస్ తిరిగి ఎమ్మెల్సీ పదవి ఇస్తుందని ఆశించినా ఆశాభంగం కలిగింది. దీంతో ఘర్ వాపసీలో భాగంగా తిరిగి కాంగ్రెస్ లో చేరారు. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ స్థానం బీసీ మహిళకు రిజర్వ్ కావడంతో స్థానిక సంస్థల ఎన్నికలలో విజయం సాధించి జిల్లా పరిషత్ చైర్మన్ కావాలని కలగంటున్నారు. జిల్లాలో ముప్పై ఒకటి జెడ్పీటీసీ సభ్యులలో పదిహేడు సభ్యులను కాంగ్రెస్ గెలిపించుకుంటే జిల్లా పరిషత్ స్థానం కైవసం చేసుకోవచ్చు. ఆకుల లలిత ఆర్థికంగా, రాజకీయంగా పరిణితి చెందిన నాయకురాలని మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినవారు బలంగా భావిస్తున్నారు. బీసీ మహిళలు జిల్లాలో ఉన్న పూర్తి స్థాయి రాజకీయ పరిణితి లేదని ఒక అభిప్రాయం ఉంది. దీంతో ఆకుల లలితకు అవకాశం కల్పించాలని ఆమె మద్దతుదారులు కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు.
జిల్లాకు చెందిన పీసీసీ చీఫ్ సీఎం దృష్టికి ఈ విషయాన్ని ముందస్తుగా తీసుకెళ్లి ప్రతిపాదించారు. అధిష్టానం సైతం ఆకుల లలిత పట్ల అనుకూలంగా ఉన్నట్టు సమాచారం. దీంతో ప్రభుత్వం తలపెట్టిన స్థానిక సంస్థల ఎన్నికలు యథావిధిగా జరిగితే ఆకుల లలిత జిల్లా పరిషత్ చైర్మన్ స్థానం అధిరోహిస్తారని ఆమె మద్దతుదారులు కలలుగంటున్నారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఆకుల లలితకు అనుకూలంగా మారుతాయో లేదో వేచి.